Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశంలోని నదులు, వాటి జన్మస్థానం, అవి ప్రవహించే మార్గం లేదా రాష్ట్రాలు, నది యొక్క ఉపనదులను మనం చూద్దాం. మొదటిగా సింధు నది. సింధు నది యొక్క జన్మస్థానాన్ని చూస్తే మానస సరోవరం వద్ద బొకారుచ్ టిబెట్ ప్రాంతంలో జన్మిస్తుంది. ప్రవహించే మార్గం లేదా రాష్ట్రాలను గనక మనం చూస్తే టిబెట్, భారత్, పాకిస్తాన్, భారత్లో జమ్మూ కాశ్మీర్. ఇక ఉపనదులను గనక మనం ఒకసారి చూస్తే క్షోకో, గిల్గిత్, త్యాజ్, కాబుల్, గర్తాంగ్, షిగార్, జస్కర్, ద్రాస్, హుంజ్, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్. మరొక నది బ్రహ్మపుత్రా నది. ఈ బ్రహ్మపుత్రా నది మానస సరోవరం వద్ద ఉన్న చమయంగ్ డమ్, ఇది కూడా టిబెట్ ప్రాంతంలో జన్మిస్తుంది. ప్రవహించే మార్గం లేదా రాష్ట్రాలను గనక మనం చూస్తే టిబెట్, చైనా, భారత్, బంగ్లాదేశ్, భారత్లో అరుణాచల్ ప్రదేశ్, అస్సోం. ఈ నది యొక్క ఉపనదులను గనక మనం చూస్తే రైడాక్, తిస్తా, అమోచ్, బరేలీ, పగ్లాదియా, బెల్సిరి, దిబ్రు, డిక్కు, ధన్సిరి, సబసిరి, సంకోస్, మానస, దిబాంగ్, లోహిత్, స్పుర్మా, సుర్మా, బారక్. మరొక నదిని గనక మనం చూస్తే గంగా నది. గంగా నది గంగోత్రి వద్ద జన్మించే భగీరథి, అల్క వద్ద జన్మించే అలకనంద కలయిక వల్ల ఈ నది ఏర్పడుతుంది. ప్రవహించే రాష్ట్రాలు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్ సరిహద్దు గుండా, అలాగే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ప్రవహిస్తుంది. గంగా నది యొక్క ఉపనదులను గనక మనం చూస్తే రామ్గంగా, గోమతి, గండక్, కోసి, కాళీ, గాగ్రా, యమునా, చంబల్, బెట్వా, కేన్, సోన్, దామోదర్, సింధ్, తాన్స్. ఇవి గంగా నది యొక్క ఉపనదులు. మరొక నది యమునా. యమునా నది జన్మస్థానం ఉత్తరాఖండ్లోని యమునోత్రి. ప్రవహించే రాష్ట్రాలు ఉత్తరాఖండ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్. యమునా నది యొక్క ఉపనదులను గనక మనం చూస్తే చంబల్, బెట్వా, కేన్, సింధ్. మరొక నది దామోదర్ నది. దీని జన్మస్థానం చోటా నాగ్పూర్ పీఠభూమిలోని టోరీ వద్ద ఇది జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు జార్ఖండ్, పశ్చిమ బెంగాల్. దామోదర్ నది యొక్క ఉపనదులు బారాకర్, కోనార్, గరి, జమునై. మరొకటి గోదావరి నది. ఇది గోదావరి నది పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో త్రయంబకేశ్వర్ వద్ద జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. గోదావరి నది యొక్క ఉపనదులు గనక మనం చూస్తే ప్రవర, మూల, మానేరు, మంజిర, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి, సీలేరు, కిన్నెరసాని. మరొకటి కృష్ణానది. కృష్ణానది పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలోని మహాబలేశ్వరం వద్ద జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. కృష్ణానది యొక్క ఉపనదులను గనక మనం చూస్తే తుంగభద్ర, భీమా, మలప్రభ, ఘటప్రభ, పంచగంగా, దూద్గంగా, మూసి, దిండి, వర్ణ, కోయన, పాలేరు, మున్నేరు, బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు. మరొక నది కావేరీ నది. కావేరీ నది పశ్చిమ కనుమల్లో కర్ణాటకలోని బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు. ఉపనదులు హేమావతి, భవానీ, అమరావతి, అర్కావతి, లోకపావని, కబిని, హెరంగి, లక్ష్మణతీర్థ, సువర్ణవతి.
ఇవి కావేరీ నది యొక్క ఉపనదులు. మరొక నదిని గనక మనం చూస్తే పెన్నా నది కర్ణాటకలోని కోలార్ జిల్లాలోని నందిదుర్గా కొండల్లో చెన్నకేశవ శిఖరం వద్ద జన్మిస్తుంది. ప్రవహించే నదులు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఉపనదులను గనక మనం చూస్తే చిత్రావతి, జయమంగళి, సగిలేరు, చెయ్యేరు, కుందేరు, పాపిగ్ని. మరొక నది మహానది. ఈ మహానది ఛత్తీస్గఢ్లోని బస్తర్ పీఠభూమిలోని షిహావా ప్రాంతంలో జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, ఒడిస్సా. ఉపనదులు మండ్, లేవ్, ఇబ్, టేల్, జోంక్, ఓంగ్, సియోనాథ్. మరొక నదిని గనక మనం చూస్తే నర్మదా నది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ వద్ద జన్మిస్తుంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఉపనదులు హిరన్, ఒర్సంగ్, తావా, దూది, బార్నెర్, షక్కార్, కుందా, బంజర్, షార్, వరిపాన్. ఒకటి తపత మధ్యప్రదేశ్లోని ముల్తాయి వద్ద జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్. ఉపనదులు పూర్ణ, బేతుల్, పాట్కి, గిర్నా, గంజాల్, పలేర్, కాప్రా, బోరి. మరొకటి సబర్మతీ నది. అరావళి ప్రాంతాల్లోని మేవాడ్ ప్రాంతంలో ఈ సబర్మతి నది జన్మస్థానం. గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. వాకల్, సెది, హత్మతి, హరా అనే ఉపనదులను కలిగి ఉంది. మరొకటి మహీ నది. ఇది వింధ్యా పర్వతాల్లోని సర్దార్పూర్కు దక్షిణంగా జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలను గనక మనం చూస్తే మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల గుండా ఇది ప్రవహిస్తుంది. ఉపనదులు మూడున్నాయి. అవి సోమ్, పనం, అనాబ్. సోన్ నది ఇది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది. ప్రవహించే రాష్ట్రాలు మధ్యప్రదేశ్, జార్ఖండ్, బీహార్. దీని ఉపనదులను కనుక మనం ఒకసారి చూస్తే మహానంద, రిహండ్, గోవత్. చివరిగా చంబల్ అనే నది. ఇది మధ్యప్రదేశ్లోని జనపావా కొండల్లోని మౌ అనే ప్రాంతంలో జన్మిస్తుంది.
ప్రవహించే రాష్ట్రాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. ఇక ఉపనదులు 3, బనాస్, పర్బతి, కాళీసింధ్ అనే ఉపనదులను కలిగి ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ భారతదేశంలోని నదులు, వాటి జన్మస్థానం, అవి ప్రవహించే రాష్ట్రాలు, నదుల యొక్క ఉపనదుల గురించిన కొంత సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much. Please subscribe to my channel.